నమస్తే న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం నా పేరు శ్రీలత వార్తలన్నీ ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం అనంతపురం జిల్లా సింగన్మల్ల నియోజకవర్గంలోని నార్పల్ మండల కేంద్రంలో నూతనంగా నిర్మించబడిన కస్తూర్బా గాంధీ బాలికల జూనియర్ కళాశాల ప్రారంభోత్సవానికి నోచుకోక పలు అసాంఘిక కార్యక్రమాలకు మరియు మందుబాబులకు అడ్డంగా మారిందని ఈ జూనియర్ కళాశాల నిర్మాణం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరంలో పూర్తయినా కూడా ఇప్పటివరకు ప్రారంభించకపోవడం గమనార్హమని స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే ఈ కళాశాలను త్వరలో ప్రారంభింప చేస్తామని చెప్పి కూడా ఇంతవరకు ప్రారంభింప చేయలేదని ఏ జూనియర్ కళాశాలను ఇప్పటికైనా ప్రారంభించి విద్యార్థులకు ఉపయోగపడేలా చేయాలని స్థానికులు కోరుతున్నారు ఈ యొక్క కాలేజీని మందుబాబలకు అడ్డాగా మారిపోయిందనమాట ప్రస్తుతం మీరు చూడండి కాలేజీ చుట్టూ పెరిగినటువంటి పిచ్చి మొక్కలు అలాగే బహిర్భూమికి దీనిని ఉపయోగించుకోవడం అలాగే మందుబాబులు మందు తాగుతూ ఇక్కడ వేసినటువంటి మందు బాటిళ్ళు గ్లాసులు ఇవైతేనేవి మొత్తం మీద ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కాలేజీ మొత్తం మందుబాబులకు మాత్రమే అడ్డాగా మారిపోయింది ఈ కాలేజీ ఇకనైనా ఇప్పటికైనా ఎప్పుడు ప్రారంభమవుతుందో ఆ ప్రజాప్రతినిధులకే తెలియాలి సో చూడండి ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ కాలేజీ ముందర ఉన్నటువంటి వాతావరణం చూడండి ఇక్కడ చూడండి ప్రస్తుతం ఇక్కడ మందుబాబులు తీస్తున్నటువంటి వైనం చెత్త చెదారము పిచ్చి మొక్కలు ఏపుగా పెరిగి చాలా అస్తవ్యస్తంగా మారిపోయినది సో ప్రభుత్వము లక్షలాది నిధులను ఖర్చు పెట్టి ఇలాంటి కళాశాలలు నిర్మిస్తే చివరికి వారి రాజకీయ స్వార్థాల కోసం ఈ కాలేజు ప్రారంభం చేయకపోవడం గమనార్హం ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు తెలుసుకొని ఈ కాలేజీ ప్రారంభం త్వరలో ప్రారంభించి విద్యార్థులకు విద్యార్థులకు మంచి చేస్తారని మంచి చేయాలని కోరుకుంటున్నాం ఈ కాలేజు లోపలి పరిసర ప్రాంతాలు చూడండి ఏ విధంగా అస్తవ్యస్తంగా మారిపోయినదో ఈ కాలేజ్ ప్రారంభం ఇప్పటికైనా నోచుకుంటుందా లేదా అన్నది ప్రజాప్రతినిధులకి తెలియాలి ఈ కాలేజు వెనుక వైపున ఉన్న ప్రస్తుత దృశ్యాలు